అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నిరాకరణ ఆంధ్ర నల్లమల సాగర్ నీటి దోపిడిపై సూర్యాపేట మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి మాజీ మంత్రి జగదీష్ పీపీటీలో అవకాశం అడిగితే అసెంబ్లీలో పీపీటీ మాకు అవకాశం ఇవ్వండి తెలంగాణలో అసలు ఎవరో బయటపడతారన్నారు మీరు అడ్డుకుంటున్నట్టు మేము అడ్డుకోము పీపీటీలో అవకాశం ఇస్తే కాంగ్రెస్ బండారు బయటపడుతుంది ఆ భయంతోనే అసెంబ్లీ బివర్ఎస్కు అవకాశాన్ని నిరాకరిస్తున్నారు మీ స్క్రీన్ పైనే మీ కాంగ్రెస్ భాగం బయట పెడతాం వాళ్ళు అసలు రంగు బయటపడతాం తరీ బిఆర్ఎస్ అడిగిన పీపీటీకి మొండి చేయి చూపుతున్నారు ప్రధాన అధికారులను నిమించి ప్రక్రియ సాగుతుంది ఉద్యోగాల విషయంలో ఇప్పటికే మోసం జరిగింది పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇచ్చే ఉద్యోగాలలో కూడా పక్క రాష్ట్రం వాళ్ళకి అనుకూలంగా నిబంధనలు మారుస్తున్నారు ప్రత్యేకించి నీళ్ళ విషయంలో ఏదైతే కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభం చేయడమే నీళ్ళపైన నదుల పంపకాలపైన పుట్లాట మొదలుపెట్టి జలసాధన ఉద్యమంతో తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ప్రజలు చైతన్యం తీసుకొచ్చి మా నీళ్లు మా హక్కు కృష్ణా గోదావరిలో మా వాట మాకు రావాలని చెప్పి కొట్లాట మొదలుపెట్టిన తర్వాతనే ఒకవైపు పాలమూరి ఎత్తిపోతలు కావచ్చు కలవకుర్తి ఎత్తిపోతలు కావచ్చు మనకు వైపు కొత్తగా దేవాదులు కావచ్చు కాంతనపల్లి కావచ్చు రకరకాల పేర్ల మీద తెలంగాణకు మీకు నీళ్ళు ఇస్తున్నామని చెప్పి కనీసం డ్రామాలైనా అయినా మొదలుపెట్టిండ్రు ఆనాటి సమైక్యాంధ్ర పరిపాలకు ఆయన చంద్రబాబు నాయుడు కావచ్చు రాజశేఖర రెడ్డి కావచ్చు ఎవరైనా సరే ఆ రకంగా ఉద్యమ సందర్భంలోనే కొట్లాడుతూ రాష్ట్రం వచ్చిన తర్వాత మన వాటా ప్రతి నీటి చుక్కను ఒడిసి పట్టి తీసుకొచ్చి తెలంగాణ ప్రజలను మళ్లించడానికి కేసీఆర్ గారు పడ్డ శ్రమ అంతైతే కాదు అది ఇక్కడ కావచ్చు ఢిల్లీలో కావచ్చు ఎక్కడ ఏ స్థాయిలో కొట్టాడ చూస్తే అక్కడ ఎటువంటి రాజీ లేకుండా మన హక్కుని నిలబెట్టే ప్రయత్నం చేసి వీళ్ళంత తొందరగా మనం తీసుకొని ఇవాళ ఉన్న ట్రిబ్యునల్స్ ఏదైతే ఉందో భారత ట్రిబ్యునల్ కావచ్చు ఇవాళ ఉన్న బ్రజేష్ కుమార్ ట్రిబ్యునల్ కావచ్చు ఇతర పద్ధతుల్లో మనకు రావాల్సిన నీళ్ళ కొరకు మనం ముందే దారులు ఏర్పాటు చేసుకోవాలని చెప్పి అన్ని దారులు వేసింది కేసీఆర్ గారు కానీ ఇవాళ వచ్చిన ఈ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి కనీసం సోయలేదు కా సోయలేకపోవడమే కాదు తెలిసిన తర్వాత కూడా ద్రోహం చేసే పద్ధతుల్లో పక్క రాష్ట్రాలకు ఉపయోగపడే పద్ధతుల్లో వాదనలు చేస్తున్నారు ఆనాడు ప్రాజెక్టులు కట్టేటప్పుడు అడ్డుకున్నారు దుర్మార్గంగా కాళేశ్వరం అడ్డుకొని మూడు వందల పైన కేసులు వేసిండ్రు పాలమూరు ఇండి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు రావడానికి ఎన్జిటిలా రకరకాల చోట్ల కేసులు వేసి ఆపే ప్రయత్నం చేసిండ్రు ఇటువంటి విచిత్రమైన పరిస్థితి భారతదేశంలో మనం ఎక్కడ కూడా చూడం సొంత రాష్ట్రంలో ప్రాజెక్టులు కడుతుంటే ఒక పార్టీనే స్వయంగా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయడం అనే దుర్మార్గం మనం ఎక్కడ కూడా చూడం ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఎవరిని విమర్శలు చేసుకున్నా ఒకరికొకరు కత్తులు దూసుకున్నా నీళ్ళ దోపిడి విషయంకి వచ్చేవరకే ఇద్దరు ఒకటే ప్రవర్తించారు గత యాభై అరవై సంవత్సరాలుగా కూడా వాళ్ళు ఎప్పుడు కూడా కానీ ఇక్కడ మాత్రం మన ప్రాంతం వాళ్ళ ఉండి మనకు ద్రోహం చేస్తూ పక్క రాష్ట్రానికి ఉపయోగపడే పద్ధతుల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తిస్తుంది ఒకవైపు గోదావరి పైన మొదలు కృష్ణ పైన మన హక్కులు పోతున్నాయి నాగార్జుసా గారి పైకి వెళ్ళిపోతుంది కేంద్రం చేతిలో తీసుకుంటుంది అని అంటే మీరే అని చెప్పి అబద్ధాలు ఆడిండు ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు రేవంత్ రెడ్డి కావచ్చు ఆయన మంత్రివర్గం అంత కేసీఆర్ ప్రజల్లోకి వచ్చి ఒక్కసారి ప్రజల ముందడ పెట్టేసరికి దెబ్బకు దాచుకొని వచ్చి మళ్ళీ శాసనసభలో తీర్మానం పెట్టించింది ఆ తర్వాత బనకచర్ల విషయంలో అదే చేసిండ్రు గోదావరి బనకచర్ల విషయంలో అదే పద్ధతుల్లో రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకోవడం ప్రయత్నం చేయకపోగా పక్క రాష్ట్రం చేసే దుర్మార్గాలను ఎండగట్టకపోగా మాపై దాడి చేసే ప్రయత్నం చేసిండ్రు ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ మంత్రి మొత్తం వీళ్ళు దొంగతనం అంతా వీళ్ళ బండారం అంతా బయట పెట్టి ఢిల్లీలో వీళ్ళ సమక్షంలో మాట్లాడి ఒప్పుకున్నాడు మీ ముఖ్యమంత్రి అని చెప్పిన తర్వాత ఇజ్జది పోయి డ్రామా ఆడి మళ్ళీ వాళ్ళ దాన్ని కూడా పేరు మార్చి తెచ్చుకోండి మా పరువు పోతుంది ఇక్కడ అని చెప్పి చంద్రబాబు కాళ్ళు పట్టుకొని రేవంత్ రెడ్డి దాన్ని ఇప్పుడు సాగర్ పేరు మీద మాట మార్చి పేరు మార్చి ఏదో దొంగ వివరణ చేస్తున్నారు దానికి కమిటీని ఇస్తే చంద్రబాబు నాయుడు దగ్గర సెక్రటరీగా పనిచేసిన ఆదిత్యనాథ్ దాస్ తీసుకొచ్చి తెలంగాణ తరఫున కమిటీలో మెంబర్ పెట్టించింది ఇది పూర్తిగా చంద్రబాబు